రీసెంట్గా america కు 45వ అధ్యక్షుడిగా Donald Trump ప్రమాణ స్వీకారం చేసిన సంగతి తెలిసిందే. లక్షలాదిగా అమెరికన్లు తరలివచ్చిన ఈ కార్యక్రమానికి ఓ ప్రత్యేకత ఉంది. ఈ కార్యక్రమంలో ప్రముఖ ఛానల్ CNN ఓ అద్భుతమైన ఫోటో తీసింది. gigapixel camera సాయంతో 360 డిగ్రీల కోణంతో ఓ ఫోటోని తీసింది. ఈ ఫోటో ప్రత్యేకత ఏంటంటే ఫోటోలో ఉన్న ఎవరిని జూమ్ చేసినా వారి ముఖాన్ని స్పష్టంగా చూడవచ్చు. కనుచూపు మేర విస్తరించి ఉన్న లక్షలాది జనాభాలో ఎవరి ముఖమైనా స్పష్టంగా కనిపిస్తుంది. అల్ట్రా హై రెజల్యూషన్తో తీసిన ఈ ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మీరు కూడా ఈ మ్యాజిక్ని చూసి ఎంజాయ్ చేయండి. ఈ ఫోటో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూసి ఆనందించండి.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.